మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను చెయ్యని నేరానికి శిక్ష అనుభవించాడు బాబాయ్ ఇన్నేళ్లు ఆయన కాయ కష్టం బ్రతికాను బాబు ఈ ఊళ్ళో జరుగుతున్న అన్యాయాల్ని అక్రమాలని ఎదుర్కొంటూ అందరికీ అండగా ఉండే మీ బాబాయ్ దోషి అని నమ్మాను తప్పుడు సాక్ష్యం చెప్పి చేతులారా జైలుకు పంపించాను మళ్ళీ క్షమించమని అడిగితే తప్ప నాకు మనశ్శాంతి లేదురా తే బాబాయ్ ఎక్కడున్నాడు మా ఇంట్లోనే ఉన్నారు మావయ్య గారు ఎంతసేపు నీ గురించి గతంలో మా నాన్న చేసిన నేరాల గురించి అందుకు అన్యాయంగా దోషిని ముద్ర వేయించుకున్న మీ బాబాయ్ గురించి చెప్తున్నప్పుడే వచ్చాను హరి ఇంతకాలం నేను ఒక స్వార్థపరుడు కూతున్నది సిగ్గుపడేదాన్ని ఇప్పుడు ఒక హంతకుడు బిడ్డనని తెలిసి అవమానంతో బాధపడుతున్నాను నిజంగా నాకు మీలాంటి మంచి మనుషుల మధ్య నిలబడే అర్హత కూడా లేదు నేను వెళ్ళిపోతా చూడమ్మా పద్మ పిచ్చిపో అవేం మాటలమ్మా మీ నాన్న చేసిన తప్పులకు నువ్వెందుకు బాధపడటం నువ్వు ఆయన రక్తం పంచు పుట్టావే గాని బుద్ధులు గుణాలు పంచుకోలేదుగా నేను చెప్పను చెప్పండి చెప్తా అయితే చెప్పించు రాయ్ మరి చెప్పు ఆ హరి ఎవడు లేదో చెప్తాను చెప్పు ఆ హరి ఎవరో కాదురా నీ పాలిట ఎవడు ఆ బ్రహ్మనాయుడు కొడుకురాత్రయ్యా ఆ మంచి ముహూర్తం వచ్చేసింది పెట్టుకో వెళ్ళి అరిగాని కాల్చి పెట్ట కాల్చినట్టు కలుస్తాను వస్తాను అరేలు తమ్ముడు నన్ను క్షమించగలవురానుభ నేను నీకు అన్యాయం చేశాను నీ జీవితంలో పద్నాలుగేళ్ళు కటకటాల వెనక బండలాగ్యా గడిచిపోయేలా చేశాను తోడు తోడబుట్టిన వాళ్ళ ఎందుకు కూడా నీకు అన్యాయం చేశాను నేను క్షమించుకోనుపట అలా రాసుంటే దానికి ఎవరేం చేస్తారన్నాయి నీ కళ్ళకు అనిపించిన నిజం నువ్వు చెప్పావు ఇందులో నీ తప్పే ఉంది అవును ఇంతకీదట నీతో ఎవరు చెప్పారన్నాయా నేనే చెప్పాను బాబాయ్ అంతేకాదు మన ఇద్దరం కలిసి ఆ రాయుడు ఆట కట్టించడానికి ఎలాంటి ప్లాన్ వేసాం కూడా చెప్పాను అరే వీళ్ళకి నిజం తెలిసినట్టే నువ్వు ఎవరు వల్ల నిజం రాయుడు కూడా తెలిసిపోయింది ఎలా తెలుస్తుంది బాబాయ్ పట్టం నుంచి గిరి ముసలైన బంధించి తీసుకొచ్చాడు వాడి చేత నిజం నువ్వా ఇంతకు ముందే వచ్చాను వదిన వదనా అమృతం లాంటి నీ చేతి వంటి తిని ఎన్నో వేలైంది ఆకలిగా ఉంది నువ్వు చెప్పేది నిజమా అవును బాబు నా కళ్ళారా అమ్మ రుద్రిగా నువ్వు నా మందు కుప్పి గంతులేస్తావరా సరే మీ అందరినీ కట్టగట్టి బాదం హల్వా బందర్ లడ్డు కాకినాడ కాజా కలిపి తినిపించేస్తా ఏంట రుద్రయ్య చలిమిడి ముద్ద దినేష్ ఏనాడో సెలవు తీసుకోవాల్సి అని నీ అమ్మగారు కొడుకు ఊళ్ళోకి రుస్తుములా దిగి నాకే శత్రువు వైపు అవి నువ్వు వెళ్ళినాడికి తప్పలం పెట్టేరా అని నిన్ను పంపితే ఆడు నువ్వు అందరూ ఏకమైపోయి నాకేదో పెట్టేయాలని మీరు పప్పులో కాలేశారు నేను మొన్నే చూస్తాను కదా నా గురి తప్పదు అని అందుకే ఈ యావ మీ అందరినీ పైకి పంపేయాలని తెలితమైనది అబ్బా ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నావు నీకు నువ్వు వెళ్ళు మీ అందరూ ఇక్కడే ఉన్నారు అందరికీ కలిపి బంతిపోయిందే పెట్టంరాడు ఇంతకాలం అందరి చేత అన్ని తినిపించడానికి అలవాటు పడ్డ నీ చేత ఎండుగడి తినిపించడానికి నేను వచ్చింది రాయుడు నీ నిద్రించాలని మా మాస్టర్ని పొడిచి చంపింది నువ్వు నీ కొడుకు వల్ల నెల లక్ష్మి పీక నువ్వు చంపింది నువ్వు నీ బండారం బయటపడుతున్న భయంతో మా అమ్మమ్మను ఆంబోతో చంపించింది నువ్వు ఇన్నాళ్ళకి నువ్వు చేసే పాపాలకు రుజువులు నువ్వు చేసే నేరాలకు సాక్ష్యాలు దొరికాయి కాబట్టి నీ రోజు ఎంత చూస్తా అవును Thank okay. నిలబడిపో లేదా మీ అమ్మ పొరగ బూరు మొక్క ఆయన ఉరిమీసాలు అట్టుకుని ఉయ్యాలు అట్టుకుని ఉయ్యాలోగాలనుకుంటున్నావట్రా నాకు ఎదురు తిరిగినోడు ఎవడో ప్రాణాలతో బయట పడలేదు మీ మాస్టర్ నా మాట లేదని ఈ చేత్తో నేనే పొడి చంపేశాను ఇప్పుడు ఏమంటావు ఏట్రా ఆ ఈరిగాడి కూతుర్ని స్వయంగా నా చేత్తో పిగ పిసికే చెరులో బారేస్తాను ఏం చేస్తావు చీతికి మాటికి నోరెట్టు పడిపోయే మీ అమ్మమ్మని ఆంబోత్ తొక్కించి చంపించేసింది నేనే నువ్వు అంభూతిని చంపావు కానీ నా జోలికేం రాలేకపోయావు కదా ఇదిగో ఇక్కడ నేను నేరాలు చేసినా ఘోరాలు చేసినా న్యాయం కాని సత్తం కాని ప్రజ కానీ ఏం మాట ఏది లేదు అది ఊరు పద్ధతి ఇందాక నీకు మాటిచ్చాను చూడు మంచి భోజనాలు ఎడతానని ఈ ఊళ్ళోకి నువ్వు దిగి నాకు మనశ్శాంతి లేకుండా చేసినందుకు ముందు నీకు మాంసం కూర వాళ్ళను చంపి నీ మట్టి చేసుకుంటావు ఈ హరి రుద్రయ్య చేసిన వెధపోలు ప్రజలకు తెలిస్తే వాళ్ళే వీళ్ళను రాళ్ళు పుచ్చుకొట్టి చంపేస్తారు హరి మంచివాడు కాదని నాకు ముందే తెలుసు అందుకే రహస్యంగా గమనిస్తుండేదాన్ని ఈ రుద్రయ్య వచ్చాక ఒక రోజు ఇద్దరు కలిసి ఎవరు కొని కొన్ని నిజాలు మాట్లాడారు అవన్నీ రికార్డ్ చేశాను విను బాబాయ్ ఇంకా సిటీలో పోలీసులు నా కోసం గాలిస్తే మాత్రం వాళ్ళు పట్టుకోగలరా అయినా రేప్ చేసిన పిల్లను పేగడొక్క చంపేకి ఎందుకు వదిలేసేవరా అందుకే అది నీ గురించి రిపోర్ట్ అది కాదు బాబాయ్ అప్పటికే రెండు హత్యలు చేస్తున్నాను మళ్ళీ ఇంకో ప్రాణం తీరు ఎందుక అని ఊరుకున్నాను ఇంతకీ రాయుడు కూతుని వదిలేసేవా లేకపోతే ఓ పట్టు పట్టేవా తొందరపడక బాబాయ్ మంచోళ్ళ నటించి ముందు ఈ ఊళ్ళో అమాయక మొగుళ్ళు తాలూకు పెళ్లాలని సరి సమయం చూసి ఆ రాయుడు కూతురు కూడా ఓ పట్టు పడతాగా అమ్మ బ్రహ్మ కొడకాని వెనకాల ఎంత పాపిస్తే చరిత్ర అచ్చలు మానభంగాలు శాస్త్ర ప్రకారం వీడికి వెన్న తోబెట్టిన విద్యలు అనమాట ఎవరే రేపు రచ్చబండ దగ్గరికి ఊరందరినీ రమ్మనండి ఈ నీచులు ఇద్దరినీ నిలబెట్టి ఈ టేప్ వినిపిస్తే చాలు వాళ్ళే వీళ్ళ తుమ్ము దులుపుతారు కరెక్ట్ ఉప్పు నా కూతురు అనిపించుకున్నావమ్మా ఇవాళ పంతులు ఊళ్ళో పిల్ల మేక అందరినీ రచ్చబండ దగ్గరికి వచ్చేమని టౌ కొట్టించేయండి ఇలా ఆ గాని ఎరిగాన్ని బండి కట్టించి ఈస్కుని జనం దగ్గర తీసుకురండి ఊరు ఊరంతా మైక్ నెట్ అయింది స్పీకర్ పండుగ పండుగ అయిపోవాలి నడండి మహాజుల్లారా నా గ్రామ ప్రజలారా చక్కగా సల్లగా సాగిపోతున్న మన ఊళ్ళోకి ఈ అరిగాడనేవాడు పాములాగా వచ్చి ఇషాన్ని గక్కి ఊర్ని అల్లకల్లోలం చేసేశాడు అందుకే ఆడి చేత బాగా పొలావ తినిపించి మరీ గెంటేశాను ఊళ్ళోంచి కాని కానీ వెళ్ళిపోయినోడు ఆడు ఊరుకోలేదు పగబట్టిన పాములాగా మళ్ళీ తిరుగులోకి వచ్చాడు మరి పచ్చి నెత్తుర్ని పానకల్లాగా తాగేసి ఆ రుద్రయ్య గారితో స్నేహం చేశాడు ఇద్దరు కలిపి ఊర్ని బూడిద చేసేయాలని ఓ ప్లాన్ వేసుకున్నారు ఏ మాట్లాడవేమో లింగం అయ్యా హరి రుద్రయ్య ఎన్ని నేరాలు ఘోరాలు చేశారో మీ ముందు బయట పెడుతున్నాం వీళ్ల గురించి నిజం తెలిసాక శాస్త్ర ప్రకారం వీళ్ళని ఏం చేయాలో మీరే నిర్ణయించండి ఏమిటి తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఎన్ని పాపిష్టి పనులు చేశారు ఎన్ని లుచ్చా పనులు చేశారో వాళ్ళ మాటలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి ఇప్పుడు మీకు వినిపిస్తాం ఆ మాటలు విన్న తర్వాత ప్రజలైన మీరు మరి రాళ్ళు పట్టుకుని రవ్వలడ్లే తినిపిస్తారో కర్రలట్టుకునే కార పూసే తినిపిస్తారో మీరే తెచ్చుకోండి అమ్మాయి కనెక్షన్ లో వైర్లే జాత అంతా రెడీనన్నా పేపర్ వినిపించే ప్రతి మాట సినిమా పాటల వీధి వీధిన నా ఇక ఆలస్యం ఎందుకు ఒక్కే నాకు ఎదురు తిరిగినోడు ఎవడో ప్రాణంతో బయట పడలేదు మీ మేస్టర్ నా మాట లేదని ఈ చేతితో నేనే ఫుడ్ చంపేశాను రావణ ఆ ఈరిగారి కూతుర్ని స్వయంగా రాసే తోటే బిగ్ బిజినెస్ చేలో బేసాను ఏం చేస్తాం చీటికి మాటికి నోరెట్టు పడిపోయే మీ అమ్మమ్మని ఆంబూతో తొక్కించి చంపించేసింది నేనే దానికి నువ్వు ఆంబోతిని చంపావు కానీ నా ఏం రాలేకపోయావు కదా నేను నేరాలు చేసినా దోరాలు చేసినా న్యాయం కానీ సత్తం కానీ కానీ ఆ కలెక్షన్లు కెలక్షన్లు తీక్పారేసి అరిగడుపుతూపా పడి నువ్వు చేసిన దారుణాలకి ఈ పల్లె ప్రజలకు నువ్వు చేసిన అన్యాయాలకి వ్యక్తిగతంగా నాకు నా కుటుంబానికి నువ్వు చేసిన ద్రోహానికి నిన్న నరికి పోగులు పెట్టగలను కానీ నేను ఆ పని చెయ్యలేను ఎందుకంటే నేను చట్టానికి బద్ధుడి ఈ పల్లెకొచ్చే ప్రతి ఆఫీసర్ ని నువ్వు ఏదో రకంగా నోరు మూయిస్తున్నామని తెలిసింది అందుకే ప్రభుత్వం ప్రత్యేకంగా నీ విషయం తెలుసుకోవడానికే నన్ను ఇక్కడికి పంపించింది బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ గా నిన్ను నీతో పాటు నీ పాపాలను పంచుకున్న ఈ దుర్మార్గుల్ని చట్టానికి అప్పగిస్తాను బాబు ఇప్పుడు నువ్వు అన్న ప్రతి మాట ఈ అబార్థమే నన్ను ఒప్పుకుంటాను మీరే శిక్ష చేసినా భరిస్తాను పద్మా బాబు రక్తాన్ని పంచుకు పుట్టిన మంచితను మానవత్వం కూడా పెంచుకుంది మా పద్మ దీనికి ఇక నువ్వే తోడుగా బాబు నీ సల్లతి మనస్తో నీ గుండె నిబ్బరంతో ఈ నుంచి ఈ ఊరిని రామరాజ్యం చేయాలి అని నేను కోరుకుంటున్నాను అందరూ నన్ను మన్నించ